హాయ్ అండి అందరికీ. మేమైతే జంపన్న వాక్ అయితే స్నానానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి జనాలు ఎలా ఉన్నారో ఇక్కడ చూపిస్తా మీకు చూడండి. అసలు మామూలుగా లేరు. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి 2 గంటలు పట్టింది ఫ్రెండ్స్ దారిలో అయితే. చూడండి జనాలు ఎంత బాగా ఉన్నారో. అసలు ఇక్కడ నుంచి అటుపక్క వెళ్ళాము, అటుపక్క కూడా అసలు ఖాళీ లేదని ఇటుపక్క వచ్చాము. అయితే ట్యాబుల్లో నుంచి వాటర్ వస్తుంది. వాటర్ వస్తున్నా కానీ అక్కడ కొంతమంది చేస్తున్నారు, ఎక్కువ మంది వాగులోనే చేస్తున్నారు. జంపన్న వాగు అంటారు. ఇక్కడ మాత్రం కంపల్సరీగా 3 స్నానాలు చేయాలి. మేము సోమవారం అయితే ఇక్కడికి వచ్చాము. సోమవారం 1, మంగళవారం 2, బుధవారం 3. ఇంకా వచ్చిన రోజునైతే ఇక స్నానానికి రావడానికి కుదరలేదని మేము మంగళవారం నుంచి అయితే స్టార్ట్ చేసాము. మంగళవారం స్నానం అయిపోయింది, బుధవారం అయిపోయింది. ఈరోజు గురువారం లాస్ట్ రోజు. గురువారం చేస్తే ఇంకా చేసే పని ఉండదు. ఇంకా శుక్రవారం రోజు ఇంటికి వెళ్ళిపోవడమే. 3 స్నానాలు అయిపోతాయి. అసలు పైనుంచి వాళ్ళు స్నానాలు చేస్తుంటే వాటర్ అంతా కిందకి ఇందులో రావడం వల్ల నీరు వాటర్ అంతా చాలా మురికిగా కనిపిస్తుంది. కానీ అలా అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అనకూడదు, కంపల్సరీగా అందులో స్నానం అయితే చేయాలి. అయితే స్నానాలు చేసిన తర్వాత ఇంకా వెనక్కి బయలుదేరిపోయాము. వస్తుంటే దారిలో చూడండి అసలు ఎంత బాగున్నాయో. అసలు ఏం కొనాలో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, అంత బాగున్నాయి. అన్నీ ఉన్నాయి, అసలు ఒకటి లేదు ఒకటి ఉందని లేదు. అయితే జనాల్లో అసలు అది ఏమీ కనిపించట్లేదులే కానీ అసలు ఎక్కడ చూసినా ఒక 100 మంది అలా కొట్లు చుట్టూ తిరుగుతున్నారు. ఏది కొనాలో ఏం కూడా అర్థం కాలేదు మాకైతే. నుంచొని అలాగే చూస్తున్నాం. ఒకసారి జనాన్ని చూపిస్తా చూడండి ఎలా ఉన్నారో. అసలు అక్కడే నుంచున్నాం చాలాసేపు, వెళ్ళడానికి ఖాళీ లేక. మా అమ్మాయి అయితే ఏడ్చేసింది, అటు ఇటు ముందుకి తోసేసుకుంటున్నారు జనాలు. ఏమాత్రం కిందకు వంగినా అంతే సంగతులు, ఇంకా అట్లా ఉన్నారు. అంబులెన్స్ అయితే 24 గంటలు అటు ఇటు తిరుగుతూనే ఉంది. అయితే అప్పుడే అక్కడ 3 సంవత్సరాల అబ్బాయి కూడా ఊపిరి ఆడలేదు, కింద పడిపోయాడు అని అయితే అన్నారు. కానీ ఎక్కడో మాకైతే కనిపించలేదు. అప్పుడే జనాలు కింద మీద పడుతున్నారు, చూస్తూ అలాగే ఉండిపోయాం మేము. ఇంకెక్కడి నుంచి కుదరదులే అని చెప్పి అటువైపు జాయింట్ వీల్ అవన్నీ ఉంటే అటు వెళ్దాం అనుకున్నాం. అటు వెళ్దాం అనుకుని అక్కడే ఒక అరగంట సేపు అయితే నించున్నాం. జనాలు చూడండి అసలు వెళ్ళడానికి అయితే ఖాళీ లేదు, తోసేసుకుంటున్నారు, ముందుకు వెళ్ళనివ్వట్లేదు, వెనక్కి రానివ్వట్లేదు. తొక్కిసలాట బాగుంది. అసలు ఎప్పుడూ రాలేదు ఫ్రెండ్స్ అంతమంది జనం వచ్చారు. మేము ప్రతి సంవత్సరం వెళ్తూనే ఉంటాము, కానీ ఇంతమంది జనాలను అయితే ఎప్పుడూ చూడలేదు. చూడండి అంబులెన్స్ అయితే ఎలా వెళ్తుందో. అంబులెన్స్ వెనక నుంచి అయితే వెళ్తూ అటు ఆ రంగుల రత్నం అవన్నీ ఉంటే అటు అయితే వెళ్ళిపోయాం. ఇంకా ఇటు రావడానికి ఖాళీ లేదని చెప్పి చూడండి ఇప్పుడే అక్కడికైతే స్టార్ట్ అయ్యాము. అసలు జనాలు ఎలా ఉన్నారంటే అక్కడ కూడా బాగా ఉన్నారు. అయితే మా అమ్మాయి ఆయన ఇద్దరు రంగుల రత్నం ఎక్కుదాం అనుకున్నారు ఫస్ట్ అయితే. అయితే తర్వాత అది వద్దని తర్వాత పక్కన బ్రేక్ డ్యాన్స్ అంటారు దాన్ని, అది ఎక్కడానికి అయితే వెళ్తున్నారు చూడండి. నువ్వు వస్తావని నన్ను అయితే అడిగారు. అమ్మో నేనైతే రానని చెప్పాను. అక్కడే నుంచొని ఉన్నా, నేనైతే వీడియో తీస్తున్నా, వాళ్ళు వెళ్తున్నారు ఎక్కడానికి. ఇప్పుడే టికెట్లు తీసుకొని లోపలికి వెళ్ళారు. టికెట్ 100 రూపాయలు అనుకుంటా. లోపలికి వెళ్తున్నారు ఇప్పుడే చూడండి. మా అమ్మాయి వెళ్తుంది లోపలికి ఫస్ట్. వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో మరి మాట అసలు అరిసిద్దో అరవదో కూడా చూపిస్తా మీకు.
అయితే తర్వాత మా ఆయన ఇద్దరు వెళ్ళారు. నేను ఇంక ఇటువైపు అయితే వీడియో తీస్తున్నాను. అయితే వెళ్ళి కూర్చున్న తర్వాత ఇక ఒకటే అరుపు అరుస్తుంది, ఇంకా దింపండి దింపండి ఆపండి అని చెప్పి. నేనైతే బయట నుంచి నవ్వుకుంటూ ఉన్నా. అయితే జాయింట్ వీల్లు ఇవన్నీ చూపిస్తున్నా చూడండి. జాయింట్ వీల్ ఎక్కి చాలామంది ఎక్కారు. ఎవరో కానీ అందులోంచి కూడా అరుస్తున్నారు. అంత భయం వేసినప్పుడు ఎక్కడం ఎందుకో మరి. ఎవరో ఒక ఆవిడ, పెద్ద ఆవిడే ఆ పైనుంచి కూర్చుని అరుస్తూనే ఉంది. నేనైతే ఆమెనే వీడియో తీస్తూ ఉన్నా. అయితే అప్పుడే స్టార్ట్ అవుతుంది రంగుల రాట్నం. తిరుగుతుంటే గాల్లో కూడా కనిపించట్లేదు. మా వాళ్ళు అయితే ఎక్కిన తర్వాత, ఎక్కిన కాడ నుంచి మా ఆయన అయితే నవ్వుతున్నాడు, మా పిల్ల అయితే అరుస్తుంది.
తమ్ముడు కొంచెం కిందకుండవా? కిందకుండవా కొంచెం?
ఇంకా గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు. అయితే ఆపండి ఆపండి అని చెప్పి అరుస్తుంది ఫ్రెండ్స్.
ఏయ్!
నాకైతే చాలా నవ్వు వచ్చింది. అయితే ఇంకా నేనైతే అక్కడే కూర్చొని ఉన్నా కాసేపు వీడియోలు తీసుకుంటూ. ఈలోగా చాయ్ అనుకుంటూ వచ్చారు. అయితే చాయ్ ఒకటి తీసుకున్నా. చాయ్ తీసుకొని చాయ్ తాగుతూ కూర్చొని ఉన్నా. ఇంకా ఈ రోజు అయితే అయిపోతే రేపైతే బయలుదేరిపోతాము, ఇంకా ఇంటి దగ్గర ఇంటికి వచ్చేస్తాము. అయితే ఇంక ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలి అని అయితే జనంలో చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. భయం వేసి ఇక నాకు ఏం చేయాలో అర్థం కాక అక్కడే కూర్చున్నాను. నేనైతే ఏమీ ఎక్కలేదు. వీళ్ళు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ జాయింట్ వీళ్ళు ఎక్కుదామని చూస్తున్నారు. ఈలోగా మా అమ్మాయి డేలా డేలా అయిపోయింది పాపం, వాంతులు కూడా అయినాయి. ఇంకా ఎందుకులే అమ్మ అని చెప్పి వదలకుండా కూర్చుంది. చూడండి ఎట్లా అరుస్తుందో. చిన్నగా అరవడం కాదు, అది అరిసే అరుపులు ఇక్కడ కూడా వినిపిస్తున్నాయి. అందుకే ఎందుకు వచ్చే వద్దు వద్దు అంటే నువ్వే ఎక్కావుగా అని చెప్తే అరుస్తుంది. ఆయన అయితే నవ్వుతున్నాడు చూడండి, చుట్టూ తిరుగుతున్నాడు దాని మీద నుంచొని. మా అమ్మాయి అరుస్తుంటే అతనైతే నవ్వుతున్నాడు. జనాలు అయితే అందులో పెద్దగా లేరు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.